Hello viewers, welcome to Vizag Dopamines. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చాలా మంది సైలెంట్గా సఫర్ అయ్యే ప్రాబ్లం, అది hair loss and hair transplant. So hair transplant అంటే జుట్టుని ఒక ప్లేస్ నుంచి తీసి ఇంకొక ప్లేస్లో పెట్టడమా, లేదు అంటే hair transplant permanent సొల్యూషనా, లేదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో పెయిన్ ఉంటుందా, రాంగ్ క్లినిక్స్ చూస్ చేసుకోవడం వల్ల స్కాల్ప్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? సో ఇలాంటి డౌట్స్ని క్లియర్ చేయడానికి మనతో ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుంచి డాక్టర్ అంజలి సాప్లే మనతో ఉన్నారు. She is a cosmetic and plastic surgeon. Hello doctor, welcome to the show.
Thank you.
Doctor, hair transplant అంటే హెయిర్ని ఒక చోటు నుంచి తీసి ఇంకొక చోట పెట్టడం అని అనుకుంటారు, అది ఎంతవరకు నిజం?
అది యాక్చువల్గా నిజమే. సో వెనక్ హెయిర్ ఫాలికల్స్ తీసి ఎక్కడ బాల్డ్ ఏరియా ఉంది అక్కడ ఇంప్లాంట్ చేస్తాం.
అదే పర్సన్ హెయిర్ని తీస్తారా, లేదు అంటే మీరు you consider ఇంకొకరి హెయిర్ కూడా తీసి పెడతారా?
కాదు కాదు, అదే పర్సన్ హెయిర్ పెట్టాలి. ఎందుకంటే వేరే పర్సన్ హెయిర్ పెడితే అవి రిజెక్ట్ అయిపోతాయి.
Okay okay
so same person హెయిరే పెట్టాలి. సో ఇది మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ఏమవుతుందంటే, సో ఈ మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ లో because of the testosterone hormone ఈ పైన క్రౌన్ అంటాము దానికి, ఆ క్రౌన్ హెయిర్ పోతాయి కానీ తల వెనక హెయిర్ పోవు. There is those hair అంటే అవి అఫెక్ట్ ఉండవు because of this testosterone hormone.
okay okay.
So ఇక్కడ నుంచి ఇది అయితే పర్మనెంట్ గా ఉంటాయి అవి. ఈవెన్ కొంత ఏజ్ అయినప్పుడు కూడా అవి హెయిర్
అవును, చూసాం చాలా మందికి only crown area వరకే hair, అవును, బాల్డ్ ఉంటుంది.
only crown area ఉంటుంది. సో అక్కడ నుంచి హెయిర్ ఫాలికల్స్ తీసి పెడితే అది పర్మనెంట్ గా ఉంటుంది.
ఓకే, సో ఈ మొత్తం hair transplant అనే ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో ఈ ప్రాసెస్ అంతా లోకల్ అనస్థీజియాలో ఉంటుంది. First step is to mark, అంటే ఆ బాల్డ్ ఏరియాకి మనం మార్క్ చేస్తాము.
ఓకే,
పేషెంట్కి కూడా అడుగుతాము వాళ్ళకి హెయిర్ లైన్ ఎలా కావాలి అంటే. చాలా మందికి జస్ట్ ఇలాగా ఒక యూ షేప్డ్ హెయిర్ లైన్ సరిపోతుంది.
సరిపోతుంది.
కొంతమందికి ఎం షేప్డ్ హెయిర్ లైన్ కావాలి.
అవును.
సో పేషెంట్ కి ఎక్స్పెక్టేషన్ ఏంటి, పేషెంట్ చాయిస్ ఏంటి, దాన్ని బట్టి మనం మార్కింగ్ చేస్తాము.
Okay
First thing, the hair line, front hair line చాలా ఇంపార్టెంట్.
ఓకే
సో అది పేషెంట్కి అడుగుతాము. అక్కడ చాలా డెన్స్ ఫాలికల్స్ ఇవ్వాలి. అండ్ వెనక్కి we will, అంటే ఎక్కడ ఎక్కడ బాల్డ్ ఏరియా ఉంది అది మార్క్ చేస్తాము.
ఓకే
రఫ్గా ఎన్ని ఫాలికల్స్ అవసరం పడతాయి ఆ ట్రాన్స్ప్లాంట్కి, అది మాకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
ఇది అన్నీ అయిపోయాక పేషెంట్ ఓకే ఈ హెయిర్ లైన్ మార్కింగ్తో సాటిస్ఫై ఉంది అయితే సర్జరీ స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ స్టెప్, పేషెంట్ బోర్లో ఉంటారు, పడుకోబెడతారు.
బోర్ల పట్టు పెడతారు.
అంతా లోకల్ అనస్థీజియాలో ఉంటుంది. So patient is conscious, but injection, because of the anaesthesia injection, తిమ్మిరి ఇంజెక్షన్ ఇస్తాము.
Okay
పేషెంట్కి పెయిన్ అసలు ఏమీ ఉండదు.
ఓకే
ఇది అయిపోయాక హెయిర్ ఫాలికల్స్ హార్వెస్ట్ చేస్తాము వెనక్ నుంచి, తల వెనక్ నుంచి హెయిర్ ఫాలికల్స్ హార్వెస్ట్ చేస్తాము.
వెనక నుంచి.
అది అన్ని హార్వెస్టింగ్ అయ్యాక అప్పుడు ప్రిపేర్ చేస్తాము హెయిర్ ఫాలికల్స్. ఈ మధ్యలో పేషెంట్కి కావాలంటే లంచ్ అవి అన్నీ, because ఇది ఒక 2-3 అవర్స్ పడతాయి ప్రాసెస్ ఫాలికల్స్.
ప్రాసెస్ అవన్నీ, ఫాలికల్స్ అన్ని తీయటానికి.
అప్పుడు పేషెంట్ వాష్రూమ్ బ్రేక్ కానీ లంచ్ బ్రేక్ కావాలి అయితే తీసుకుంటారు.
ఓకే.
Then hair implantation చేస్తాం. అప్పుడు వరకు ఈ hair follicles outside bench surgery ఉంటుంది.
ఓకే.
సో ఆ హెయిర్ ఫాలికల్స్కి మనం ప్రిపేర్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే హెయిర్ ఫాలికల్స్ ఒక 3-4 ఫాలికల్స్ కలిపి ఉంటాయి.
కలిపి ఉంటాయి.
సో దానికి వేరే వేరేగా చేయాలి. 1 or 2 ఫాలికల్స్కి మనం ఇంప్లాంట్ చేస్తాం.
ఓ
సో అది బెంచ్ సర్జరీ ఉంటుంది. అప్పుడు వరకు పేషెంట్ వెళ్ళి వస్తారు. తర్వాత ఇవి అన్ని రెడీ అయ్యాక patient will be lying on the face up.
Okay.
So అప్పుడు ఇది హోల్స్ పెడతాము. So holes can be done, స్లిట్స్ అంటాము దానికి.
skin మీద holes పెడతారు, Slits. okay.
So that can be done with needle కానీ బ్లేడ్ కానీ, అది స్లిట్స్ పెట్టేసి దాని మీద ఈ మనం తయారు చేసిన ఫాలికల్స్ ఇంప్లాంట్ చేస్తాం.
ఓ, ఇంప్లాంట్ చేస్తారు.
So that is the whole process of the hair transplant.
So the very థాట్కి మీరు నీడిల్ పెట్టి పోక్ చేస్తానన్నారు కదా, సో ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది అది?
పెయిన్ఫుల్గా ఉండదు, అదే అంటున్నాను. There is మొత్తం తిమ్మిర్ ఇంజెక్షన్ ఇస్తాము.
Okay. Okay.
ఒకవేళ పేషెంట్కి కొంచెం Discomfort ఉంది అయితే చిన్న పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ కూడా చేతిలో ఇస్తాము.
Discomfort. Okay.
But యూజువల్గా పేషెంట్స్ బాగా కంఫర్ట్గా ఉంటారు. There is no pain or anything.
Okay.
బాగా.
So doctor, hair transplant అనేది పర్మనెంట్ సొల్యూషనా లేదు అంటే జస్ట్ టెంపరరీ ఫిక్సా?
Usually hair transplant permanent solution. అదే the Reason మీకు ఆల్రెడీ చెప్పాను.
okay.
ఎందుకంటే హార్మోన్స్ తల వెనక్కి హెయిర్ ఫాలికల్స్కి అఫెక్ట్ చేయదు.
ఓకే.
సో ఈ వెనక్ నుంచి హెయిర్ ఫాలికల్స్ అక్కడ పెడితే యూజువల్గా పర్మనెంట్ ఉంటుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఆల్రెడీ మీకు టెండెన్సీ ఉంది హెయిర్ లాస్కి, సో లైఫ్ లాంగ్ కొంచెం కేర్ తీసుకుంటే మంచిది.
ఇప్పుడు మీరు హెయిర్ లాస్ అన్నారు, సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన ప్లేస్లో కూడా హెయిర్ లాస్ గమనిస్తారా పోస్ట్ సర్జరీ?
సో అది అంటే రెగ్యులర్గా కేర్ తీసుకోపోతే ఆ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన ఫాలికల్స్ కూడా హెయిర్ లాస్ అవ్వచ్చు.
Okay.
మీరు రెగ్యులర్గా కేర్ తీసుకోవాలి, డాక్టర్ సజెషన్స్ ఫాలో అవ్వాలి. అప్పుడు ఇది
Just like a general hair care routine లాగా తీసుకోవాలి.
జనరల్ హెయిర్ కేర్ రొటీన్ తీసుకోవాలి.
ఓకే.
సో అది అయితే పర్మనెంట్గా ఉంటుంది.
చాలా మందికి ఉన్న ఒక కామన్ క్వశ్చన్, రికవరీ అవ్వటానికి ఎంత టైం పడుతుంది?
ఓకే, ఇది చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసిన హెయిర్ ఫాలికల్స్ వెంటనే గ్రో అవ్వదు. సో దానికి రికవరీకి అండ్ మీకు ఫుల్ హెయిర్ లుక్ రావడానికి మినిమం 6 మంత్స్ పడతాయి.
Okay. So complete natural look రావడానికి 6 మంత్స్ పడుతుంది.
yes, 6 మంత్స్ పడతాయి.
అదే విధంగా ఈ ప్రొసీజర్ చేసిన తర్వాత హీల్ అవ్వటానికి ఎంత టైం పడుతుంది?
హీలింగ్కి పెద్ద టైం ఉండదు.
హెయిర్ ఫాలికల్స్ తీసిన దగ్గరే అది ఒక 5-6 డేస్లో మొత్తం హీలింగ్ అయిపోతుంది.
ఓకే ఓకే
ట్రాన్స్ప్లాంట్ చేసిన దగ్గరే కూడా ఒక 5-6 డేస్లో మొత్తం హీలింగ్ అయిపోతుంది. సో చిన్న స్కాబ్స్ అవి అన్నీ ఉంటాయి. అది తర్వాత మనం 1 వీక్ తర్వాత ఎలా hair wash, first hair wash ఎలా చేయాలి, అది అన్నీ మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే డాక్టర్ గారు, ఆఫ్టర్ ప్రొసీజర్ హెయిర్ గ్రోత్ లేదు అంటే షెడ్డింగ్ ఫేజ్ కానీ లేదు అంటే ఆఫ్టర్ షాక్ గురించి మాకు ఏదైనా చెప్తారా?
సో దీనికి మనం షాక్ లాస్ అంటాము. ఆఫ్టర్ the procedure implant చేసిన హెయిర్ ఫాలికల్స్ గ్రో అవ్వవు, అవి షెడ్ అయిపోతాయి. అండ్
ఓకే, ఇంప్లాంట్ చేసినవి షెడ్ అయిపోతాయి.
the hair will get shedded and అవి ఫాలికల్స్ లోపల ఇంప్లాంట్ అయినవి అవి నెమ్మదిగా తర్వాత గ్రో అవుతాయి.
Okay. ఓకే ఓకే
సో అది అంటే ఫస్ట్ అవి అన్నీ పడిపోతాయి, చాలా మంది భయపడిపోతారు.
భయపడతారు. నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే తీసుకున్న హెయిర్ పర్మనెంట్ గా ఉండిపోతుంది.
అవి పర్మనెంట్ గా ఉంటాయి, కానీ అది లోపల హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి, దానికి మళ్ళీ గ్రో అవ్వడానికి మనం 6 మంత్స్ ఇవ్వాలి.
ఓకే ఓకే, సో లోపల ఫాలికల్ నుంచి మళ్ళీ హెయిర్ గ్రో అవుతూ ఉంటుంది.
సో హెయిర్ గ్రో అవుతుంది.
ఓకే
సో ఇది భయపడకూడదు. ఇంప్లాంట్ చేసిన ఫాలికల్స్ ముందు పడిపోతాయి, దానికి షాక్ లాస్ అంటాము, because surgery stress ఉంటుంది.
ఓకే ఓకే,
అండ్ దాని తర్వాత నెమ్మదిగా అవి మీరు సరిగా కేర్ తీసుకుంటే బాగా నార్మల్గా వచ్చేస్తాయి.
మళ్ళీ నార్మల్ అయిపోతుంది. Okay doctor, wrong clinic choose చేసుకుంటే కనుక స్కిన్ లేదంటే స్కాల్ప్ పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు చాలా క్వాకరీ పెరిగింది. ఈవెన్ బ్యూటీ సలాన్స్ కూడా అడ్వర్టైజ్ చేస్తున్నారు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి.
ఓకే,
కానీ ఇది అంత సింపుల్ ప్రాసెస్ కాదు. స్టెరిలిటీ చాలా ఇంపార్టెంట్.
రైట్, అవును.
because మేము హెయిర్ ఫాలికల్స్ తీస్తున్నాము, అవి వేరే ప్లేస్లో ఇంప్లాంట్ చేస్తున్నాము. సో ఇది అన్ని స్టెరైల్ ప్రాసెస్లో ఉంటేనే ఇన్ఫెక్షన్స్ రావు, కాంప్లికేషన్స్ అవ్వు.
ఓకే ఓకే ఓకే
సో ఇది అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి,
సో మనం చూస్ చేసుకునే క్లినిక్ కానీ లేదు అంటే మీరు అన్నట్టు బ్యూటీ సలూన్స్లో కూడా ఇప్పుడు ఇస్తున్నారు. సో అలాంటివి అవాయిడ్
అవాయిడ్ చేయాలి.
చేయాలి కంప్లీట్గా.
ఎస్, కంప్లీట్గా.
Okay doctor, cap or helmet పెట్టుకుంటే హెయిర్ ఫాల్ పెరుగుతుందా?
సో ఇది క్యాప్ హెల్మెట్ పెడితే ఒకవేళ మంచి హెల్మెట్ క్వాలిటీ ఉంది, గుడ్ వెంటిలేషన్ ఉంది అయితే హెయిర్ లాస్ అవ్వదు.
Okay
కానీ బాగా టైట్ హెల్మెట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ పుల్ ఉంటుంది, దానికి మనం ట్రాక్షన్ అలోపేషియా అంటాము are pressure alopecia అంటాము.
okay
అంటే ఆ హెయిర్ ఫాలికల్స్ పైన ప్రెషర్ ఉండడం వల్ల లేకపోతే పుల్ ఉండడం వల్ల దానికి బ్లడ్ సప్లై పోతుంది.
okay okay
ఆ బ్లడ్ సప్లై పోవడం వల్ల హెయిర్ లాస్ అవుతుంది.
hair loss అవుతుంది.
అండ్ చాలా మంది అంటే ఎక్కువసేపు హెల్మెట్ వేస్తారు, అప్పుడు స్వెట్టింగ్ కూడా ఉంటుంది, అప్పుడు కూడా ఇది హెయిర్ లాస్ అవ్వచ్చు.
అవును.
So well ventilated and well fitted helmets వాడితే ఇది ప్రాబ్లం రాదు.
Okay Okay, that's nice, doctor. So PRP గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
Yeah, so PRP means platelet rich plasma.
Okay.
So దాంట్లో ఏం చేస్తాము అంటే పేషెంట్ ఓన్ బ్లడ్ తీస్తాము. దాంట్లో కొంచెం గ్రోత్ ఫ్యాక్టర్స్ మనం యాడ్ చేస్తాము.
Okay.
అది యాడ్ చేసాక there's a centrifuge machine. ఆ సెంట్రిఫ్యూజ్ మషీన్లో ఆ ట్యూబ్స్ పెట్టి సెంట్రిఫ్యూజ్ చేస్తాము. సో ఏమవుతుందంటే ఆ బ్లడ్ కింద సెటిల్ అవుతుంది అండ్ పైన ప్లాజ్మా ఉంటుంది. ఆ ప్లాజ్మాలో ప్లేట్లెట్స్ ఎక్కువ ఉంటాయి. That's why it's known as platelet rich plasma.
Okay.
ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాజ్మా సిరింజ్లో తీసి మనం ఇంజెక్షన్ పెడతాము.
ఓకే.
సో ఎక్కడ ట్రాన్స్ప్లాంట్ చేసిన హెయిర్లో ఆ పిఆర్పీస్ పెడితే hair growth and hair survival పెరుగుతుంది.
Okay.
So యూజువల్గా hair transplant తర్వాత వన్ మంత్ తర్వాత ఈ ట్రీట్మెంట్స్ మనం స్టార్ట్ చేస్తాము. యూజువల్గా 3 to 4 treatments ఇలా చేస్తే hair survival, chance of recovery is better.
Okay. Chances. Okay. Doctor, విమెన్కి hair transplant procedure men లాగే ఉంటుందా, లేదు అంటే డిఫరెంట్గా ఉంటుందా?
డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే women don't have that male pattern baldness. అది మెన్కి ఇలాగా క్రౌన్లో పోతాయి.
ఓకే. అవును అవును
సేమ్ అలాగా విమెన్కి అలా ప్యాటర్న్ ఏమి ఉండదు.
ఓకే.
విమెన్కి యూజువల్గా జనరలైజ్డ్ థిన్నింగ్ ఉంటుంది, full generalized scalp thinning ఉంటుంది.
right. అవును అవును.
సో విమెన్కి hair transplant we keep it as last option. అంటే మ్యాక్సిమం మనం మెడికల్ ట్రీట్మెంట్ కానీ, PRPs, hair serums, then medical treatments, దాంతో మనం ట్రై చేస్తాము హెయిర్ లాస్కి అవాయిడ్ చేయడం.
ఓకే ఓకే ఓకే.
విమెన్కి చాలా sir there is lot of anemia, అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సో ఫస్ట్ అవి కరెక్ట్ చేస్తాం and only then we think of hair transplant విమెన్లో అయితే.
అవును. Okay. So you get women cases కూడా వస్తాయా మీకు? లేడీ వస్తాయి,
విమెన్ కేసెస్ కూడా వస్తాయి, కానీ వాళ్ళకి ట్రీట్మెంట్ అండ్ మేల్ ట్రీట్మెంట్ చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది. ఓకే. డాక్టర్ గారు, hair transplant చేసిన తర్వాత స్కార్స్ ఏర్పడే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
సో ఎక్కడ నుంచి మేము తీస్తాము హెయిర్ ఫాలికల్స్, అక్కడ ఉంటాయి ఆఫ్ కోర్స్, కానీ చాలా దగ్గర నుంచి చూస్తే కనపడతాయి, లేకపోతే కనపడవు.
ఓకే. ఓకే.
ఎందుకంటే we don't, అంటే మేము కాన్సిక్యూటివ్ హెయిర్ ఫాలికల్స్ తీయము. ఒక్క హెయిర్ ఫాలికల్ తీసాక కొంచెం స్పేస్ ఇచ్చాక అప్పుడు నెక్స్ట్ హెయిర్ ఫాలికల్ తీస్తాం.
ఓకే.
సో మిగతా హెయిర్ ఫాలికల్స్ లో ఇది కవర్ అయిపోతుంది.
ఓకే.
యూజువల్ గా ఏం కనపడదు.
ఏం కనిపించు. So that's a good news to all who are considering hair transplant.
Yes, to all people who are considering.
So doctor, చివరిగా ఈ వీడియో చూసిన వాళ్ళకి అండ్ hair transplant చేసుకోబోతున్న వాళ్ళకి మీరు ఎలాంటి అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నారు?
So first thing, hair transplant చాలా సేఫ్ ప్రొసీజర్ ఉంది. అది భయపడకూడదు, ఎందుకంటే ఇది చాలా Non surgical, non experienced personnel చేస్తున్నారు. సో ఆ న్యూస్ రిపోర్ట్స్ మీరు చదివేసి భయపడకూడదు. Go to an experienced person and select your clinic. అంటే బాగా స్టెరిలిటీలో చేసిన వాళ్ళ క్లినిక్ దగ్గరే వెళ్ళి చేయించుకోండి. It is a very safe procedure. మీకు రిజల్ట్స్ కూడా బాగుంటాయి.
Thank you, doctor. Thank you for coming to our show and explaining to our viewers about hair transplantation. Thank you so much.
Thank you so much. Thank you.
Thank you.
It was a pleasure.
So friends, ఈ వీడియో ద్వారా మీకు hair transplant మీద ఉన్న డౌట్స్ చాలా వరకు క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. సో సోషల్ మీడియాలో చూసే హాఫ్ ట్రూత్స్ కన్నా డాక్టర్ చెప్పే ఫ్యాక్ట్స్ ఎంతో ఉపయోగపడాయని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్స్లో మీ డౌట్స్ని పెట్టండి. అండ్ ఇలాంటి హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అండ్ ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ కోసం stay tuned to Vizag Dopamines.